ఆకాశమునకు ముక్కలేమిటి? ఆకాశానికి ముక్కలు ఉంటాయా? ఆకాశానికి ముక్కలు ఉండవు. ఆకాశం అనంతమే. కానీ ఇప్పుడు ఈ గదిలో మఠాకాశము, ఈ నాలుగు గోడలు ఎన్ని ఉన్నాయో అంతవరకు ఆకాశం. ఇక్కడ తీసుకొచ్చి ఒక కుండ ఎట్టాను అనుకోండి, ఘటాకాశము, కుండలో ఆకాశం. కుండ పగలగొట్టేశాను అనుకోండి, మఠాకాశము. గోడలు తీసేశాను అనుకోండి, అనంతాకాశము. ముక్కలు లేని ఆకాశము మనం పెట్టిన దాంట్లో ఒకటిగా కనపడుతున్నట్టు ఘటాకాశము మఠాకాశముగా కనపడినా అది అనంతాకాశమే. అట్లా నీకు ఆ జ్ఞానము కలిగే వరకు జీవులుగా కనపడుతోంది. జ్ఞానము కలగగానే కుండ పగిలిపోతే అనంతాకాశం అయిపోయినట్టు జ్ఞానము కలిగిన తరువాత బ్రహ్మమే తెలుస్తోంది. కాబట్టి ఉన్నది కేవలముగా ఆత్మ ఒక్కటే, బ్రహ్మమొక్కటే. కాబట్టి అద్వైతం, రెండు కానిది, ఒక్కటైనది అని శంకరాచార్యుల వారు ప్రతిపాదన చేసి, ఈ జ్ఞానము, ఈ పరిశీలనము అనేటటువంటిది వెంటనే వచ్చేది, ప్రథమతః వచ్చేది కాదు. ఇది రావడానికి ముందు ఏమిటంటే పాత్రత సిద్ధించాలి. ఈశ్వరుడు దాని ఎందు పూనికది ఇచ్చి మాయని తీసెయ్యాలి అంటే, ఎందుకనంటే మధ్యలో ఈశ్వరుడు కదా, ఇటు ఇనప ముద్దని వాయువులోకి తీసుకెళ్లాలంటే ఆ అగ్ని ఎందు ఇది పడాలి, ఆ మాయని ఆయన తొలగించాలి. ఆయన అనుగ్రహం కలగడానికి, పాత్రత పొందడానికి ఏం చేయాలంటే కర్మలు చేయాలి. దాని కొరకు ఈశ్వరుడిచ్చిన మొదటి పెట్టుబడి శరీరం. ఇప్పుడు వ్యాపారం చేస్తానన్నాను అనుకోండి నేను, ఏమండి నా దగ్గర ఒక అద్భుతమైన వ్యాపారం ఉందండి, అసలు ఇంకా మనం మొదలెట్టామంటే వచ్చే ఏడాదికి కోట్లకు పడగలెత్తుతాం, మీ అందరూ డబ్బులు పట్టరండి పెట్టుబడి పెడదామన్నారు అనుకోండి, మీరు నమ్మరు. నేను నాకున్న ఇల్లు అమ్మేసి పెట్టుబడి పెట్టాను అనుకోండి, మీరు నమ్ముతారు. ఆయనే ఉన్న ఒక్క ఇల్లు అమ్మేసి పెట్టుబడి పెట్టాడంటే ఖచ్చితంగా అందులో ఏవో లాభాలు వస్తాయి, లేకపోతే ఇల్లు ఎందుకు అమ్ముకు పెట్టుకుంటాడంటారా అనరా. ముందు పెట్టుబడిగా పెట్టవలసింది ఏమిటంటే శరీరం. అందుకే ఇప్పుడు గోశాలలో మొక్కలకి నీళ్లు పోయడం చిన్న విషయం అని మీరు అనుకోవడానికి ఉండదు. ఎందుకో తెలుసా? గోశాలలో మొక్కలకి పోసిన నీళ్ల వల్ల మొక్కలకి ప్రాణం ఉంది. మీరు ఆ రోజున ఎన్ని ప్రాణులకు నీళ్లు పోసి బతికించారు? జగదీష్ చంద్రబోస్ నిరూపించాడు కదా. మీరు పోసిన నీళ్లకి ఎన్ని మొక్కలు ఆనందపడిపోతాయి. ఇంత వేడి, ఇంత కష్టపడి చెమట కారుస్తూ ఇన్నింటికి ఇన్ని నీళ్లు పోశాడు. ఆ మొక్కలు పొందిన ఆనందం మీకు ఆశీర్వచనం కాదా? ఆ మొక్క పువ్వు పూసింది, అది ఎక్కడికి వెడుతుంది?
భగవంతుడి పాదాల మీద కెడుతుంది, ఈశ్వరుడి మెడలో కెడుతుంది. ఆ పుణ్యం ఎవరిది? ఒక్క మాల కట్టిన వాళ్ళది కాదని మొన్న నేను చెప్పాను కదా. అప్పుడు మీరు ఉత్తమమైనటువంటి పుణ్యానికి, ఉత్తమ కార్యానికి ముందు పెట్టుబడి ఏది పెడుతున్నారు? శరీరం పెడుతున్నారు. ముందు శరీరం దగ్గర మొదలుపెట్టి ఉత్తమ కర్మలు చెయ్యడం ప్రారంభం చేస్తాడు. అందుకని ఏం చేస్తాడు? అసలు అది చెయ్యాలనుకోండి, అంతకన్నా ముందే ఉండాలి, సత్సంగం ఉండాలి. సత్సంగం అంటే మీకు అసలు ముందు మంచి మాటలు చెప్పి ఇది మనం ఎందుకు చెయ్యాలండి, ఎప్పుడూ ఇంట్లో కూర్చుంటే జీవుడు ఏమైపోతాడు, అసలు ముందు మనం చెయ్యాలి అంటే అప్పుడు కదా అగ్ని తగిలేది. అది తగిలే వరకు జీవుడన్న భావన ఉంటుంది. దాని కొరకు ఈశ్వరానుగ్రహం కలిగి మాయ తొలగడానికి, ఆ జ్ఞానము కలగడానికి, ఈ జన్మలో కాకపోతే ఏ జన్మలోనైనా సిద్ధించడానికి మనం అసలు ముందు ఒక మంచి పని ప్రారంభం చెయ్యాలి అని చెప్పి మనల్ని నడిపించడానికి ఒక ఆయన ఉండాలి. అది సత్సంగం అంటారు. ఆయన ఉన్నాడు కాబట్టి ఆయనతో కలిసి అందరూ చేస్తారు. అది shankaracharya లు వారు మొదలెట్టారు. అది వ్యవస్థ చేయడం అంటే. అప్పుడు ఏం చేశారు? అందరూ చేశారు. ఇప్పుడు అందరూ ఈశ్వర కృపకి పాత్రులయ్యారు. అక్కడ అనుమానం ఏం లేదు. ఇక అందరూ నీళ్లు పోశారు, అందరూ ఈశ్వరానుగ్రహానికి పాత్రులయ్యారు. ఎవరైనా ఒకవేళ నీళ్లు పోసినట్టు నటించి కూర్చుంటే నేను చెప్పలేను, పోసిన వాళ్ళందరికీ మాత్రం వస్తుంది. కాబట్టి.